మొదటి రాత్రి రోజు అయిపోయాక బాలు అయితే ఇంకా బెడ్ పైన అలా పడుకునే ఉంటాడు. మీనాని వాళ్ళ మామయ్య బాలుని లేపమని చెప్తారు. ఇక మీనా అయితే బాలుని లేపడం కోసం అని చెప్పి, ఈ సారు పొద్దైనా సరే ఇంకా ఇలా పడుకునే ఉన్నారు, ఇప్పుడు ఎలా లేపేది, ఈయన్ని లేపాలంటే పెద్ద వస్తువు తెచ్చి ఇక్కడ శబ్దం చెయ్యాలి, ఇక్కడ ఏముందని నేను శబ్దం చెయ్యాలి అని చెప్పి చుట్టూరా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఒక వస్తువుని చూసి అది తీసుకుని వచ్చి అక్కడ ఉన్న మంచానికి బెడ్కి కొట్టి, సారు లేవండి సారు, మామయ్య గారు నన్ను లేపమన్నారు, మీకేదో పెద్ద ప్రోగ్రాం ఉందంట కదా, లేవండి లేవండి అన్నా సరే ఏ ఇప్పుడేంటి అని చెప్పి చెవులు ఇలా నులుపుకొని మళ్ళీ పక్కకి తిరిగి పడుకుండిపోతాడు బాలు. అది చూసి నీకు ఇలా కాదు అని చెప్పి మీనా అయితే బాలుని కొట్టబోతూ ఉంటుంది. కొట్టబోతూ ఉంటే ఇంతలో బాలు అయితే టక్కున అటువైపుకు తిరుగుతాడు. వెంటనే మీనా అయితే బాలుపై పడిపోతుంది. అది చూసి బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి నిద్రలో నుంచి లేచిపోతాడు. లేచిన వెంటనే మీనా అయితే తన ముందు ఉంటుంది. అది చూసి మీనా కూడా ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thanks for watching friends. Please subscribe our channel. Thank you.